కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో పల్లె పండుగ 2 కార్యక్రమం ద్వారా గ్రామీణ రహదారులకు మహర్దశ పట్టింది. సుమారుగా 1.90 కోట్లతో 6 తారు రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ ప్రారంభించారు. మొద్దుమూడి గ్రామంలో 91 లక్షలతో నిర్మించనున్న ప్రధాన రహదారి పనులకు ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల దెబ్బతిన్న రోడ్లను కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తుందని తెలిపారు. డిప్యూటీ సీఎం pawankalyan గ్రామీణాభివృద్ధి శాఖ బాధ్యతలు చేపట్టాక పల్లెలకు పునర్జీవం లభించిందని కొనియాడారు.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. గోవింద గోవింద నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రాళ్ళ మీద వేసేయండి. నమః. హరి ఓం దేవీం వాచమజనీం తదేవ.
ఈ పెన్షన్స్ మన నియోజకవర్గంలో 42,330 మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం. దీనికి మనం ఈ ప్రతి నెల ఖర్చు చేది 18,56,00,000 రూపాయలు, 80,000 రూపాయలు. అంటే ఇప్పటి వరకు మనం ఈ 12 నెలల్లో 167 కోట్లు పెన్షన్స్కి చెల్లించామని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తాం. ఎంత పెద్ద ఎత్తున వాళ్ళ పెన్షన్స్ ఇన్ని వేల మందికి మనం ఇస్తున్నాం. 42,000 అంటే సామాన్యం కాదు కదా. అలాగే పిల్లల చదువు గురించి తల్లికి వందనం పెట్టారు. అది కూడా దాదాపు 20,477 మందికి వాళ్ళ తల్లికి వందనం ఇచ్చాం. దానికి 26,62,00,000 రూపాయలు దాన్ని ఖర్చు చేయడం జరిగింది. ఈ రకంగా అనేక కార్యక్రమాలు మనం సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. అలాగే మహిళలకి ఇవాళ స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం. ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మీరు ఆశ్చర్యపోతారు. అవనిగడ్డ డిపో నుంచి ప్రతిరోజు వెళ్ళే మహిళలు 20,000 మంది. 20,000 మంది మహిళలు వెళ్తున్నారు బయటికి ఎక్కడన్నా తిరగనివ్వండి ఉచితంగా. ఆ రకంగా ఇవాళ ఒక స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం కల్పించింది. అన్నిటికంటే అది ప్రధానమైంది. అన్నీ ఒకరోజు జరగవు మనకూడా మన అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఒక రోజులో అయ్యే పరిస్థితి ఉండదు. కానీ మనిషి స్వేచ్ఛగా జీవించే విధంగా ఉండాలి, తన అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పే పరిస్థితి ఉండాలి. అలాంటి పరిస్థితిని వాళ్ళ chandrababu గారి ప్రభుత్వం మీకు కల్పించిందన్న విషయం మాత్రం.